హలో, ఈరోజు నేను చెప్పబోయే రెమెడీ ఏంటంటే, దోమల బెడద మన ఇంట్లో చాలా ఉంటుంది కదండి. ఆ దోమల బెడదని పోగొట్టుకోవాలంటే మనం good night coils, all out అలా చాలా యూస్ చేస్తూ ఉంటాం కదా. కానీ అవి యూస్ చేస్తుంటే మనకి హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. దగ్గు వస్తుంది, దాని వాసన పడదు, ఆయాసం వస్తుంది. కానీ అలా అనుకున్న వాళ్ళందరికీ నేను ఒక మంచి రెమెడీ చెప్పబోతున్నాను. అదేంటంటే మన ఇంట్లో దొరికే చాలా ఈజీ ఐటమ్స్, లవంగం, దాల్చిన చెక్క, కర్పూరం, వీటితోనే నేను ఈరోజు రెమెడీ చెప్పబోతున్నాను. అలాగే మనకి వంట నూనె ఒక స్పూన్, మంచినీళ్ళు కూడా, వాటర్ ఏదైనా వాటర్. ముందుగా ఈ మూడింటిని మనం మిక్స్ చేసేసుకోవాలి మెత్తగా. దాల్చిన చెక్క, లవంగం, కర్పూరం వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకుని మనం వాటర్లో కలిపేసుకోవాలి వీటిని. అదిను మనం పలుచగా కలుపుకోకూడదు, చిక్కగా కలుపుకోవాలి. చిక్కగా ఉంటేనే మనకి లిక్విడ్ సరిపడా ఉంటుంది. మనం ఒక బాటిల్లోకి సరిపడా నేను చేస్తున్నాను, మీకు కావాలంటే రెండు మూడు బాటిల్స్లో కూడా చేసుకోవచ్చు. నేను ఒక బాటిల్లోకి సరిపడా కొంచెం కొంచెం వేసి చేసుకున్నాను. అలాగే వాటర్లో మనం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మనం మొత్తం కలి తిప్పేసుకోవాలి. మొత్తం తిప్పుకోండి. నేను ఒక బాటిల్లో కాబట్టి మీకు కొంచెంగా చూపిస్తున్నాను. మీరు ఇంకా మీ ఇంట్లో టూ త్రీ బాటిల్స్ ఉంటే కనుక మీరు ఎక్కువ ఎక్కువ వేసుకుని క్వాంటిటీస్ చేసుకోండి. ఈ వాటర్ అంతా మనకి చూసారా చాలా చిక్కగా కనిపిస్తుంది. దాన్ని మనం వడపోసేది ఉంటుంది కదా, వాటర్ టీ వడపోసేది, దానిలో తీసుకొని వడపోసుకోవాలి. దీ వడపోసుకోవటం వల్ల ఏంటంటే చిన్న చిన్న పలుకులు ఏమైనా అడ్డు వస్తే అవి మనకి వాటర్ బా బాటిల్లో వేసినప్పుడు, కాయిల్ బాటిల్లో వేసినప్పుడు అడ్డు రాకుండా ఉంటుంది. నీట్ నీ వాటర్ కూడా మనకి లిక్విడ్ కూడా చాలా నీట్గా వస్తుంది. తర్వాత స్పూన్తో నేను ఇలా ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేయటం వల్ల ఏంటంటే మనకి అందులో ఉన్న వాటర్ ఉన్నా కూడా కిందకి వచ్చేస్తుంది అది మొత్తం. తర్వాత మనకి పాత లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, మీకు ఎన్ని ఉంటే అన్ని. నా దగ్గర ఒకటి మాత్రమే ఉంది కాబట్టి ఒకటే తీసుకుంటున్నాను. దాని మూత మనకి ఈజీగానే వచ్చేస్తుందండి. చేత్తో కాకపోతే మనం చాక్తో అయినా స్పూన్తో అయినా తీసేయచ్చు. ఈ తయారు చేసిన లిక్విడ్ అంతని కూడా నేను బాటిల్లో పోసేస్తున్నాను. కరెక్ట్గా నాకు బాటిల్ సరిపడా వచ్చేసింది. ఆ లిక్విడ్ బాటిల్ మూత పెట్టేసుకుని మనం ఆల్అవుట్కి పెట్టేసేసుకోవచ్చు గుడ్ నైట్కి. గుడ్ నైట్ పెట్టేశాను. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి మన ప్లగ్కి సెట్ చేసేసేసి స్విచ్ ఆన్ చేస్తున్నాను. Okay, done. ఇది వర్క్ అవుతుంది, మీరు కూడా చేసేయచ్చు. మనకి హెల్త్కి చాలా మంచిది. దీని వాసన కూడా ఈజీగా పీల్చవచ్చు. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి.